Hi hello welcome to R G media. నేను మీ Raghavendra. కొన్ని రోజులుగా మనం మార్నింగ్ morningnews అందించలేకపోయినా rgvmedia ద్వారా అన్యదా భావించవద్దు, క్షమించమని కూడా కోరుకుంటా ఉన్నా. లైవ్లో వస్తున్న ఇబ్బందుల వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల మనం లైవ్ న్యూస్ను కూడా ఆపాల్సి వస్తూ ఉంది. ఈరోజు కూడా ప్రయత్నించేటప్పటికి సెట్ కావట్లేదు, ఎందుకో ఈ లైవ్ న్యూస్ని యాక్ట్ చేశారట చాలామంది, లైవ్ అందించలేకపోతా ఉన్నాం. రికార్డ్ వీడియో అందించడం జరుగుతూ ఉంది. రికార్డ్ వీడియో మేము ముందుకు వస్తూ ఉంటే కొంత లేట్ అవుతూ ఉంటుంది, అన్యదా భావించవద్దని కోరుతూ మరి చూస్తూ ఉన్నాం. ప్రైవేట్ వాళ్ళ ఆసుపత్రుల దంద ఇంత అంత లేదు, మానవ మృగాలుగా మారుతూ ఉన్నారు. ఎక్కడొస్తే అక్కడ మన అవయవాలనే అమ్మేస్తున్నారట. సరూర్నగర్లో అలకానంద హాస్పిటల్లో గదే కిడ్నీల దంద జోరుగా జరుగుతూ ఉంది. గతంలో rgvmedia హెచ్చరించింది, అలకానంద కాదు ఇలాంటి కార్పొరేట్ వ్యవస్థ, కార్పొరేట్ హాస్పిటల్ ఏవైతున్నాయో ప్రజల ప్రాణాలను బలిగొంతా ఉన్నాయి, ప్రజల యొక్క అవయవాలను అమ్మేస్తున్నాయి అని చెప్పినాం. ఆ రోజు కొంతమంది విమర్శించారు, ఇప్పుడు సమాధానం దొరుకుతూ ఉంది విమర్శకులకు. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటది, ప్రభుత్వమైనా మరి వైద్య ఆరోగ్య శాఖ అధికారులైనా ఏం గడ్డి బీక్తున్నారా అని నాకు అర్థం కాదు. కానీ మా కిడ్నీలు అమ్ముతుంటే, మా లివర్లు అమ్ముతుంటే మరి ఏం చేయాలి ఇక మేము? ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ చక్కలేవనే ప్రైవేట్కి పోతుంటిమి, లక్షల రూపాయలు చెల్లిస్తుంటిమి. ఇప్పుడు ఫీజులు కట్టాక లక్షల రూపాయల ఫీజులు చెల్లిస్తూ మళ్ళీ మా కిడ్నీలను కూడా దానం చేయాల్సి వస్తుంది. ఏంది ఇది బాగోతాం? అలకానంద నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కిడ్నీలు తీయాలండి, అప్పుడు తెలుస్తే మిగతా వాళ్ళకు కూడా. కిడ్నీలు తీసి ఎవరైతే కిడ్నీలు ఆ బాధితుల నుంచి తీసుకున్నారో వాళ్ళకి అమర్చండి. ఉక్కుపాదం అవసరమైతే ఉరిశిక్ష చేయండి ఇట్లా అని నా కొడుకులకు. ప్రైవేట్ దవాఖానలో పెట్టి దొబ్బి తింటారు, లాస్ట్కు మా కిడ్నీలు అమ్ముతారు, మా లివర్లు అమ్ముతారు, మమ్మల్ని ఆగమాగం చేస్తూ ఉన్నారు. ఎవరి కోసం మరి ఇవన్నీ? వెంటనే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎవరైతే అలకానంద హాస్పిటల్లో కిడ్నీలు తీసిరో ఆ నిర్వాహకులు అందరు కిడ్నీలు తీయాల్సిందే, తీసి బాధితులకు అమర్చండి, పేదలకు అమర్చండి. అప్పుడు సిగ్గు వస్తుంది, బుద్ధి వస్తుంది అంటా ఉన్నా, బాధ అయి చెప్తా ఉన్నా. గిదా మీరు చేసే నమ్మి మీ దగ్గరికి వస్తే మా కిడ్నీలు అమ్మితే ఎట్లరా నాయన? ఏం మనుషులు నాకైతే అర్థం కాదు. మరి గిట్లా తంతు నడుస్తూ ఉంది. ఒక డేగకాను పెట్టాలి ఈ ప్రైవేట్ దవాఖాన్ల పైన, ఆగమాగం చేస్తూ ఉన్నారు. మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. ముందుగా వెలుగు పేపర్ చూసే ప్రయత్నం కూడా చేద్దాం మిత్రులారా. ట్రంప్ యాక్షన్ షురు, బాధ్యతలు చేపట్టగానే సంచలన నిర్ణయాలు. బైడెన్ గద్దె దిగడానికి ముందు జారీ చేసిన మొత్తం డెబ్బై ఎనిమిది ఆర్డినెన్స్ రద్దట. బైడెన్ గద్దె దిగడానికి ముందు జారీ చేసిన మొత్తం డెబ్బై ఎనిమిది ఆర్డర్ల రద్దు. వాతావరణ మార్పుల నిరోధానికి కీలకమైన Paris climate agreement good bye. Mexico బార్డర్లో ఎమర్జెన్సీ బలగాల మోహరింపు. డాలర్కు ఆల్టర్నేటివ్గా కరెన్సీకి తెచ్చేందుకు బ్రిక్స్ దేశాలు ప్రయత్నిస్తే ఆ దేశాలపై వంద శాతం టారిఫ్లట. ఫెడరల్ ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ బంద్, వారంలో ఐదు రోజులు ఆఫీస్కు రావాలి. రెండు వేల ఇరవై ఒకటిలో క్యాపిటల్ బిల్డింగ్ పై దాడి కేసులో శిక్ష అనుభవిస్తున్న తన మద్దతుదారులు పదిహేను వందల మంది క్షమాభిక్ష అట. డ్రగ్స్ దందా చేస్తున్న డ్రగ్స్ కార్టెల్స్ను విదేశీ టెర్రరిస్ట్ సంస్థలుగా ప్రకటిస్తాం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ టిక్ టాక్ పై నిషేధం డెబ్బై ఐదు రోజుల పాటు నిలిపివేత అంటూ సంచలన నిర్ణయాలు తీసుకున్న సందర్భం చూసినాం. గ్రీన్ కార్డు రాని వలసదారులకు పుట్టే పిల్లలకు బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా ఎగ్జిట్ అట. ఇది ఒక పెద్ద సెన్సేషనల్ నిర్ణయాలు తీసుకున్నాడు. ట్రాన్స్జెండర్లు, ఎల్జిబిటిక్యూ వర్గాలకు కల్పిస్తున్న సమానత్వ రక్షణ రద్దు. ప్రజా భద్రత, మిలిటరీ తప్ప మిగతా ప్రభుత్వ శాఖలో కొత్తగా ఉద్యోగాల భర్తీ నిలిపివేత అంటూ మొత్తం మీద అయితే పెను సంచలనాలు పెను సంచలన నిర్ణయాలు తీసుకున్న సందర్భం చూసినాం. మొత్తం మీద బైడెన్ తీసుకున్న డెబ్బై ఎనిమిది ఆర్డర్లను రద్దు చేయడంతో పాటు తన మార్కును చాలా స్పష్టంగా కనిపించేందుకు ట్రంప్ ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. చూద్దాం మరి ప్రతిపక్షాలు ఎట్లా ఎదుర్కొంటాయి. మరి ఇక్కడ చూడండి, ఇక ఏడు లక్షల యాభై రెండు వేల కోట్ల ఆవిరట. కుప్ప కూలిన స్టాక్ మార్కెట్. ఏడు నెలల కనిష్టానికి సెన్సెక్స్ పన్నెండు వందల ముప్పై పాయింట్లు డౌన్, మూడు వందల ఇరవై పాయింట్లు కోల్పోయిన నిఫ్టీ. ట్రంప్ టారిఫ్ వార్, మరి ఎఫ్ఐఐల సెల్లింగ్ ఎఫెక్ట్ అంటూ మొత్తం మీద ఆయన తీసుకున్న నిర్ణయాలు, ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు మరి సంపద ఆవిరైందట. నిపుణులు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఓ పది రూపాయలు పెడితే ఇరవై రూపాయలు వస్తాయి నాకు ఆశతోటి పెడతా ఉంటారు చాలామంది. కానీ దాని మీద అవగాహన రాహిత్యం వల్ల మొదటికే మోసం వస్తూ ఉంది. మరి అప్పుసప్పు తెచ్చిన డబ్బులన్నీ ఆవిరైపోతే ఏం దిక్కుంటుంది మనకు? ఆత్మహత్య దిక్కుంటుంది. కాబట్టి స్టాక్ మార్కెట్కి సంబంధించి నిపుణులు ఎవరైతున్నారో కొంత గైడ్ చేయాలి, వాళ్ళని ఆ ఊబి నుంచి బయటికి తీసుకురావడానికి ప్రయత్నించాలని కూడా కోరుతా ఉన్నా. భారీ బడ్జెట్ సినిమాలపై I T నజర్. Producer Dil Raj, Mythri movie makers, Mango సంస్థలతో సహా ఎనిమిది ప్రాంతాల్లో మంగళవారం I T raids జరిగాయి. భారీ బడ్జెట్ సినిమాల I T చెల్లింపులు, balance sheets, audit reports, bank లాకర్స్లోని పత్రాలు స్వాధీనం చేసుకున్నారంటే ఉక్కుపాదం మోపాలి. కొంతమంది నిర్మాతలు కూడా ఎట్లా తయారయ్యారంటే కోట్ల రూపాయలు దొబ్బుతా ఉన్నారు, కానీ I T చెల్లింపుల్లో మాత్రం ఏమేమి చెల్లించి ఏం చేస్తారో చేసుకోరు అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. నల్లధనాన్ని పోగేసుకుంటున్నారు, మంచి పద్ధతి కాదు. మేము అందరం చూస్తేనే మీ సినిమాలు ఆడుతున్నాయి, పది రూపాయలు మీరు సంపాదించుకోండి వద్దంటలేము. మరి వచ్చిన దాంట్లో కూడా న్యాయంగా ప్రభుత్వాన్ని చెల్లించిన I T చెల్లించాలన్నా వద్దా? అవి చెల్లిస్తే ఏమైతే మళ్ళీ పేదలకు ఉపయోగపడతాయి. మరి ఎక్కడ మీరు ఓం భీమ్ మిషన్ అంటే వస్తున్నాయండి, మేము చూస్తేనే కదా టికెట్ రేట్ పెంచుతారు, ఇది పెంచుతారు, అది పెంచుతారు, ఆగమాగం చేస్తారు. కొంతమంది ప్రాణాలను కూడా కోల్పోతున్నాం కదా. మరి I T చెల్లింపడానికి ఏం నొప్పి? పక్కడి బందీగా I T శాఖ నజర్ సారించాలి. ఎవరైతే I T చెల్లింపులో చేయకుండా దొంగ మొహం చాటేస్తా ఉన్నారో ఆ మొహం మీద గీతలు పెట్టాలి, లోపటేయండి అవసరమైతే. తుర్కియాలో అగ్ని ప్రమాదం, అరవై ఆరు మంది మృతి అంటూ తుర్కియాలోని బోల్ ప్రావిన్స్లోని గ్రాండ్ కర్తాల్ హోటల్లో మంగళవారం అగ్ని ప్రమాదం జరిగి అరవై ఆరు మంది చనిపోయారు. మంటల్లో చిక్కుకొని కొందరు, దట్టంగా అలుముకున్న పొగలతో ఊపిరాడక మరికొందరు ప్రాణాలు కోల్పోయారు. కుంభమేళా మోనాలిసాకు బాలీవుడ్ ఆఫర్ అట. మహాకుంభమేళలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన మోనాలిసా భోస్లే పదహారుకు బాలీవుడ్ ఆఫర్ వచ్చింది. డైరెక్టర్ మరి సనోజ్ మిశ్రా తన సినిమాలోని మోనాలిసాని తీసుకుంటారని తెలిపారు. ఆమె రూపం అమాయకత్వానికి తాను ఫిదా అయ్యానన్నారు. చూసిర్రా? అందుకే అంటున్నాను, ఎప్పుడు ఎవరు వచ్చి మన డోర్ కొడతారో తెలియదు. ఎందుకంటే చాలామంది మా ఈరోజు నాకు కలిసి రాలేదంటూ మనం నిరుత్సాహపడతా ఉంటాం. అట్లేం చేయొద్దు. మోనాలిసా అంటామని చూడరాదు. కుంభమేళ సందర్భంగా అక్కడ పోవడం నిరుపేద ఆమె ఏదో బొమ్మలు అది అమ్ముకుంటుందట.
అంత నిజంగా కూడా చాలా అందంగా ఉంది ఆమె, అందరి దృష్టిని ఆకర్షించింది, సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. కాబట్టి ఈరోజు బాలీవుడ్ ఆఫర్ కూడా వచ్చింది. ఆమె అనుకుందా ఇప్పుడు బాలీవుడ్ ఆఫర్ వస్తే ఆమె జీవితమే మారు, కోట్ల రూపాయలు వచ్చి పడతాయి కదా. ఇక అదృష్టం అనేది అట్లా తలుపు తడతా ఉంటుంది మిత్రులారా, దేనికి మీరు అధైర్యపడొద్దని కూడా కోరుతా ఉన్నాం. ఛత్తీస్గఢ్ ఒడిశా బార్డర్లో ఎన్కౌంటర్, ఇరవై ఏడు మంది మావోయిస్టుల మృతి. కులారీఘాట్ అటవీ ప్రాంతంలో ఘటన, మృతుల్లో కేంద్ర కమిటీ పోలు బ్యూరో సభ్యుడు చలపతి అట. చంద్రబాబు నాయుడుపై అలిపిరి దాడి కేసులో కీలక సూత్రధారి. డ్రోన్ కెమెరాలతో గాలింపులు, నక్సల్స్ లేని ఇండియా దేశంగా అడుగులు వేస్తున్నామంటూ అమిత్ షా చెప్పిన సందర్భం చూస్తే ఇది చూడండి. ప్రైవేట్ ఆసుపత్రిలో కిడ్నీ దందా, యాభై ఐదు లక్షలకు కిడ్నీ చొప్పున అమ్మకం. సరూర్ నగర్ అలకనంద హాస్పిటల్లో అక్రమ ఆపరేషన్లు, ఆసుపత్రి సీజ్, నిర్వాహకుడు అరెస్ట్. ఆపరేషన్ చేసిన డాక్టర్లు పరారయ్యారట. దొంగ నా కొడుకులు ఏమనాలండి. హైదరాబాద్లోని ప్రైవేట్ దవాఖానాలో అడ్డాగా కొనసాగుతున్న కిడ్నీ దందా గుట్టురట్టయింది. పర్మిషన్ లేకుండానే కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేస్తున్నారని, ఒక్కో కిడ్నీని యాభై ఐదు లక్షలకు అమ్ముతున్నారని ఉన్నతాధికారుల తనిఖీలో వెల్లడైంది. జనరల్ సర్జరీ, ప్లాస్టిక్ సర్జరీల పేరుతో అనుమతి తీసుకుని ఆరు నెలల కింద ఆసుపత్రిని ప్రారంభించిన నిర్వాహకులు వేర్వేరు రాష్ట్రాల నుంచి మరి డొనాలను రప్పించి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నట్టు గుర్తించారంటే ఏమనాలి? ఇట్లాంటి దొంగల్ని ఏమనాలి? ఎన్ని రోజులు రా నాయన, తెలంగాణ వచ్చిన తర్వాత నాన్న మా బతుకులు మారుతాయి అనుకుంటే మా కిడ్నీలు అమ్ము దొంగతనం చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి హాస్పిటల్ ఇది ఒక్కటే కాదు, ఇదంటే బయటపడ్డట్టుంది అలకానంద హాస్పిటల్ సరూర్నగర్కి సంబంధించి. కానీ మిగతా అన్ని మెజార్టీ ఆసుపత్రులు గీయే దంద జరుగుతూ ఉన్నాయి. ఈ సర్జరీ ఆ సర్జరీ అని కిడ్నీలను అమ్మేస్తూ ఉన్నారు. ఇది ఒక మాఫియా తయారైంది, లక్షల కోట్లు చేతులు మారుతూ ఉన్నాయి. అమాయకులకు గోలే వేయడం, కొంతమంది ఏమో నీకు ఐదు లక్షలు ఇస్తాం పది లక్షలు ఇస్తామని నమ్మించి కిడ్నీలను దొంగతనం చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది పేదరికాన్ని ఆసరాగా చేసుకొని చేస్తూ ఉన్నారు. అనేక రకాల మాయలు చూపించి చేస్తూ ఉన్నారు. భయపెట్టి కూడా కిడ్నీలను మా కిడ్నీలను తీసి అమ్మేస్తూ ఉన్నారు. కాబట్టి కఠినాతి కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొట్లాడుకునే జమానా అయిపోయింది, కలిసికట్టుగా పనిచేద్దాం, అభివృద్ధి చేసుకుందాం అంటూ బండి సంజయ్ అన్నాడు. బిల్లులు రాక మాజీ సర్పంచులు అల్లాడుతున్నారు, ఇకనైనా పెండింగ్ బిల్లులు చెల్లించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసిన సందర్భం చూసినాం. నిజంగా కూడా ఎప్పుడు చెప్తా ఉంటా నేను, అధికార పక్షం ప్రతిపక్షం ఒక జోడెడ్లాగా ముందుకు పోవాలి. రాజకీయాలు ఎప్పుడు చేయాలి? ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే రాజకీయాలు చేయాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, రాష్ట్రంలో పట్టి పీడిస్తున్న సమస్యలు ఏంది, కార్మికులకు సమస్యలు ఉన్నాయి, కర్షకులకు ఉన్నాయి, పేదలకు ఉన్నాయి, బడుగు బలహీన వర్గాలకు ఉన్నాయి, నిరుద్యోగ సమస్య ఉంది. వీటిని ఎట్లా అంతం చేయాలనుకోవాలి. కానీ నువ్వు ఐదు వందల కోట్లు సంపాదించావంటే నువ్వు వెయ్యి కోట్లు సంపా గీ అనే చర్చ అసెంబ్లీలో కానీ బయట కానీ. కేవలం ఎప్పుడు చేయాలో రాజకీయాలు చేయొద్దు అంటలేం, ఎన్నికలు చేసుకోరు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కలిసికట్టుగా ముందుకు పోవాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది, చూసుకోరు. మరి కృష్ణా జిల్లాలో డెబ్బై ఒక్క శాతం వాటా ఇవ్వాల్సిందే, లేదంటే యాభై శాతం అయినా కేటాయించాలి. కేఆర్ఎంబీ మీటింగ్లో తెలంగాణ డిమాండ్. రెండు వేల పదిహేనులో జరిగిన అరవై ఆరు ముప్పై నాలుగు ఒప్పందం ఆ ఒక్క ఏడాదికే ఏపీకి అరవై ఆరు శాతం కేటాయిస్తే డెబ్బై ఆరు శాతం నీళ్లు తీసుకెళ్ళింది. పద పదకొండు ప్రాంతాల్లోని టెలిమీటర్ ఏర్పాటు చేయాలి. శ్రీశైలం డ్యామ్ ఫ్లంజ్ ఫూల్ వద్ద పడిన గొయ్యికి రిపేర్ చేపట్టాలని కోరిన అధికారులు అంటూ.
గ్రామ సభలో గడబిడ, పథకాల అర్హుల జాబితాపై అధికారులను నిలదీసిన జనం. ఫీల్డ్ ఎంక్వైరీ చేయకుండా లిస్ట్ ఎలా ప్రకటిస్తారు? ప్రభుత్వ ఉద్యోగులను ఎంపిక చేయడం దారుణం. ఒకే కుటుంబంలో ముగ్గురికి ఇల్లు కేటాయిస్తారా? తమ పేర్లు రాకపోవడంపై జనం ఆందోళన. ఇంకెన్నిసార్లు అప్లికేషన్లు తీసుకుంటారు ప్రశ్న. నిజం కూడా ఆగమాగం ఉంది. కొంతమంది మళ్ళీ congress అని చెప్పుకునే దొంగ నాయకులు మాయ చేస్తారట, తస్మాత్ జాగ్రత్త. గత ప్రభుత్వం ఇట్లనే కుప్పకూలిపోయింది, ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉంది. అర్హులకు ఇవ్వాలి కదా. మరి కొంతమంది డబ్బులు తీసుకొని అర్హులను ఎంపిక చేస్తూ ఉన్నారట ఇందిరమ్మ ఇళ్లలో. ఇంకొంతమంది నిరుపేదలను పక్కన పెట్టి ఉన్నోనికి ఇస్తున్నారట. ఏం పద్ధతి ఇది? ఎవరి డబ్బులు ఎవరికి పంచుతున్నారా మీరు? పేదల డబ్బులే కదా. ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలంతా నిత్యం రెక్కలు ముక్కలు చేసుకొని ట్యాక్సీలు కడితేనే కదా మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నది, మాకు పెన్షన్లు ఇస్తున్నది. మరి ఓనికి ఇవ్వాలి? మళ్ళీ ఉన్నోనికే ఇస్తావా, బలిసినోనికే ఇస్తావా? ఇందిరమ్మ ఇల్లు ఎవరికి కావాలి? నిజంగా గూడు లేని పేదలకు కావాలి. అనేక మాలు చెప్పి మా ఆత్మగౌరవాన్ని ప్రతీకగా నిలవాలని చెప్పినాం. ఇప్పుడు మేము రెక్కలు ముక్కలు చేసుకొని కాయ కష్టం చేసి వస్తే ఇంటికి రాగానే ఏముంటుంది? కిరాయిన్లాలు ఉండ ఉండగలుగుతామా? ఉండలేం కదా. కాబట్టే ఏమన్నా మేము మా ఆత్మ గౌరవానికి ప్రతీకగా ఒక గూడిస్తే రెక్కలు ముక్కలు చేసుకొని వస్తాం, దాంట్లో వాడుకుంటాం, తల దాచుకుంటాం అని చెప్పి దాంట్లో కూడా ఫైర్ వీళ్ళు. ఏం ఇంతవరకు కరెక్ట్? ఇది మంచి పద్ధతి కాదు. గ్రామ కమిటీల్లో గ్రామ సభ్యులందరి గ్రామస్తులందరి సజెషన్ తీసుకున్న తర్వాత లిస్టును ప్రకటించాలి. అడ్డగోలుగా ప్రకటిస్తా అంటే వెన్నుపూసలు విరగదంటారు, ఊకోరు, చూసుకోరు. మరి మంచి పద్ధతి కూడా కాదు ఇది. ఖర్చు లక్షల కోట్లు, ఆమ్దాని ఏడు కోట్లట. కాళేశ్వరం కార్పొరేషన్ అప్పుల భారం అంతా సర్కారు పైనే. ఈ ఏడాది కడుతున్న మిత్తే ఆరు వేల ఐదు వందల పంతొమ్మిది కోట్లు. కమిషన్ ఓపెన్ కోర్టులో ఫైనాన్స్ స్పెషల్ సిఎస్ రామకృష్ణరావు వెల్లడి. కాళేశ్వరం కార్పొరేషన్ రుణాలకు ప్రభుత్వమే షూరిటీ. నాడు తొమ్మిది నుంచి పది పాయింట్ ఐదు శాతం వడ్డీ రేట్ల లోన్ల స్వీకరణట. ఇప్పుడు వాటికి తక్కువ వడ్డీలుగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నట్టు వివరణ అంటూ ఆంధ్రజ్యోతి చూద్దాం. వినతుల వెలువ తొలి రోజు మూడు వేల నాలుగు వందల పది గ్రామ సభల నిర్వహణ. పథకాల జాబితాలో పేర్లు లేవని ప్రజల అసంతృప్తి. మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని అధికారుల సూచన. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా నలభై ఏడు వేల నాలుగు వందల పదమూడు దరఖాస్తులు. అనర్హులను ఎంపిక చేశారంటూ నిరసనలు. యాదాద్రి జిల్లాలో దరఖాస్తులను వదిలేసిన సిబ్బంది. ఇద్దరు మున్సిపల్ బిల్ కలెక్టర్ల సస్పెన్షన్ అంటూ సస్పెండ్ చేసి పడేయండి. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దులో మావోయిస్టుల కాల్పులాట, పదహారు మంది మృతి అట. మృతులు పదహారు మంది ఇరవై ఏడు మంది అని కన్ఫ్యూజన్ ఉన్నట్టు. వీరిలో కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి కూడా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. దండకారణ్యంలో ఎర్రకోటకు బీటలు, ఇరవై ఏళ్ళ ఆధిపత్యం చెక్, ఎన్కౌంటర్లతో దళాల కాకా వికలం, ఆరు వందల యాభై క్యాంపులతో బలగాల నిఘా, ఆపరేషన్ కగార్తో పైచేయట. ఏడాది వ్యవధిలో మూడు వందల మూడు వందల మంది మావోయిస్టుల మృతి. కేంద్ర కమిటీలో పద్నాలుగు మంది తెలుగు వాళ్ళు, ఎక్కువ మంది ఆరోగ్య సమస్యలు. నిఘా వర్గాల చేతికి కీలక సమాచారం. అగ్రనేతలను కాపాడుకోవడం సవాల్, దాడులు చేయలేని స్థితిలో ఇడ్మా అంటూ.
యూనిలివర్ బోని అట. పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ రిఫైనింగ్ పరిశ్రమ విస్తరణ, కొత్తగా సీసా మూతల యూనిట్ ఏర్పాటుకు సిద్ధం. మరి దావోస్ సదస్సులో రాష్ట్ర ప్రభుత్వం తొలి ఒప్పందం. కామారెడ్డిలో స్థలం ఇస్తామన్న సీఎం మెగాకు పదిహేను వేల కోట్ల పెట్టుబడులు, మూడు ఒప్పందాలట. పంప్డ్ ఎనర్జీ స్టోరేజ్ పర్యాటకంలో ప్రాజెక్టులు ఐదు వందల కోట్లతో స్కై రూట్ రాకెట్ తయారీ కేంద్రం, పలువురు పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి revanthreddy చర్చలు అంటూ ఇంకో వార్త కూడా చూస్తూ ఉన్నాం. అమెరికాలో జన్మతః పౌరసత్వం అమెరికాలో జన్మతః పౌరసత్వంపై వేటట, ఉత్తర్వుల ఉప్పెన. అమెరికాలోని లక్షలాది మంది భారతీయుల ఆశలపై నీళ్లు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తొలి రోజే ట్రంప్ సంచలనాలు. డజన్ల కొద్ది పాలనా ఉత్తర్వులపై వరుసగా సంతకాలు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి బయటికి అమెరికా. రెండు వేల పదిహేను నాటికి పర్యావరణ ఒప్పందం నుంచి నిష్క్రమణ. గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్పు. లింగ వై లింగ లింగ వైవిధ్యానికి చెల్లిక స్త్రీ పురుష లింగాలు మాత్రమే. ఫెడరల్ ఉద్యోగులకు ఇంటి నుంచి పని విధానం రద్దు. క్యాపిటల్ భవనంపై దాడి నిందితుల క్షమాభిక్ష. వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెల్ సెటిలర్లపై ఆంక్షల ఎత్తివేత. టిక్ టాక్పై నిషేధం అమలు డెబ్బై ఐదు రోజుల పాటు డెబ్బై ఐదు రోజుల పాటు వాయిదా అంటూ ఫిబ్రవరి ఒకటి నుంచి కెనడా మెక్సికో ఇరవై ఐదు శాతం ఒప్పందం. భారత్ టూరిజానికి అడ్డుకట్ట ట్రంప్ నిర్ణయంతో అమెరికాలో ఎన్ఆర్ఐలకు పుట్టే పిల్లలకు ఎవరికి పౌరసత్వం దక్కదట. గ్రీన్ కార్డు కోసం నిరీక్షిస్తున్న వారికి ఇబ్బందులే. అమలు సులువేమి కాదు, రాజ్యాంగ సవరణ క్లిష్టం. ఉపాధ్యక్ష పదవికి <coughs> ఉషా అయితే బాగుండేది. తెలుగింటి ఆడపడుచుపై ట్రంప్ ప్రశంసల జల్లు అంటూ. కాళేశ్వరం రుణాలు సర్కారే చెల్లిస్తుందంటూ కేంద్రం ససేమిరా. నాలుగు వేల ఐదు వందల కోట్ల రుణం ఫాట్. చివరి త్రైమాసికంలో ముప్పై వేల కోట్ల ప్రభుత్వం ఇండెంట్లు. రిజర్వ్ బ్యాంక్ వేలం ద్వారా రుణం సేకరణకు యత్నం. పరిమితికి మించి ఉండడంతో అంగీకరించని కేంద్ర ప్రభుత్వం ఈ నెలలో పదివేల కోట్లకు దక్కింది మూడు వేల కోట్లే అట. పద్నాలుగు ఇరవై ఒక తేదీలో వేలంలో పాల్గొనడానికి దొరకని అవకాశం అంటూ. ఇరవై ఎనిమిదిన రెండు వేల ఐదు వందల కోట్లపై ఆశ, కేంద్ర అనుమతి సందేహమే అంట. జీహెచ్ఎంసీ మేయర్పై అవిశ్వాసం. గ్రేటర్ పట్టు నిలుపుకునేలా brs పార్టీ వ్యూహం. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలతో ktr భేటీ, సుదీర్ఘ చర్చ. పార్టీ బలా బలగాలను పరిగణలోకి తీసుకుని ముందుకు. ఫిబ్రవరి పది అనంతరం అవిశ్వాసానికి అవకాశం అట. యాభై శాతం సభ్యుల మద్దతు ఉంటేనే పెట్టేందుకు వీలంట. చూడాలి మరి. దిల్రాజు ఇల్లు ఆఫీస్పై IT దాడులు. భార్యను బ్యాంకు తీసుకెళ్లి లాకర్ను తెరిపించిన అధికారులు. కుమార్తె అన్సిత, సోదరుడు శిరీష్ నివాసాల్లోని ఏకకాలంలో. సినీ ప్రముఖులు టార్గెట్గా హైదరాబాద్లో యాభై ఐదు బృందాల సోదాలు. పుష్ప టూ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్ సంస్థ పత్రాల పరిశీలన. అవకతవకల గుర్తింపు, కొత్త సినిమాల కలెక్షన్ లెక్కింపులపై ఆరంటే చెయ్యూరు మంచిగానే ఉంటుంది. కృష్ణా జలాల తరలింపు అడ్డుకోండి. టెలిమెట్రీ కేంద్రాల ఏర్పాటుకు అయ్యే వ్యయం భరిస్తాం. సాగర్ను అప్పగించాలి. కృష్ణా జలాలు డెబ్బై ఒక్క శాతం కేటాయించాలి. ట్రిబ్యునల్ తీర్పు వరకు యాభై యాభై శాతం. కేఆర్ఎంబీని కోరిన సర్కార్ త్రిసభ్య కమిటీలో చర్చించి నిర్ణయిద్దామన్న బోర్డు అంగీకరించిన తెలంగాణ ఏపీ ప్రభుత్వాలు అంటూ. రియాల్టర్ మరి రియాల్టర్ అనుచరుడిపై ఎంపీ ఈటల దాడి. ప్లాట్లు కొన్న వారిని ఇబ్బంది పెడుతున్నారంటూ కొట్టిన వైనం. ఆపై దాడి దిగిన ఎంపీ అనుచరులు ఇద్దరికి గాయాలు. పోలీసులకు బాధితుల ఫిర్యాదు. ధర్మాన్ని కాపాడేందుకే అంటూ ఈటల. సుదీర్ఘ రాజకీయ జీవితంలో సౌమ్యుడిగా పేరున్న bjp ఎంపీ ఈటల రాజేందర్ ఆవేశానికి లోనయ్యారు. పేద ప్రజలు కొనుక్కున్న స్థలాలు ఇల్లు కట్టుకునేందుకు వారికి అనుమతులు రాకుండా ఇబ్బంది పెడుతున్నారంటూ ఓ రియల్ వ్యాపార అనుచరుడిపై చేయి చేసుకున్నారు. వెంటనే ఈటల అనుచరులు కూడా అతనిపై దాడికి పాల్పడ్డారు. కేసులు పెట్టారట. మరి దొంగ పనులు చేస్తే కొట్టకుంటే ఏం చేస్తారా? నేను అంటున్నా కానీ చేసే అన్ని దొంగ పనులేనా, తప్పేముందల్లా?
యూనిలివర్ టు బోని, పామాయిల్ ఫ్యాక్టరీ రిఫైనింగ్ పరిశ్రమల విస్తరణ అంటూ విశ్వవిద్యాలయాలు కేంద్రం గుప్పిట్లో కంటే ఇంకో వార్త కూడా చూస్తూ ఉన్నాం. ఈనాడు చూద్దాం. మెగా భారీ పెట్టుబడి పదిహేను వేల కోట్లతో వివిధ ప్రాజెక్టులు నెలకొల్పేందుకు దావోస్ వేదికగా అంగీకారం అట. ఐదు వందల కోట్లతో రాకెట్ తయారీ పరిశ్రమ ఏర్పాటు, స్కై రూట్ ఒప్పందం, palm oil factory, bottle cap unit ఏర్పాటుకు ముందుకు వచ్చిన యూనిలివర్. దావోస్లో పలువురు పారిశ్రామికవేత్తలు, సీఎం revanthreddy బృందం విజ్ఞప్తులట. మొత్తం మీద మరి పట్టుకరాని నిధులు. ప్యారిస్ ఒప్పందం, డబ్ల్యూహెచ్ఓలకు రామ్ రామ్, జన్మతః వచ్చే పౌరసత్వం రద్దు, ప్రమాణ స్వీకారమైన వెంటనే ట్రంప్ ఆదేశాల వెల్లువ, క్యాపిటల్ హిల్పై దాడి దోషులకు క్షమాభిక్ష, ప్రభుత్వ ఉద్యోగులకు ఇంటి నుంచి పని ఉండదిక, కొత్త నియామకాలకు బ్రేక్, వీసా దరఖాస్తుల పరిశీలన మరింత కట్టుదిట్టం, బైడెన్ ఇచ్చిన డెబ్బై ఎనిమిది ఆదేశాలు రద్దు అంటూ ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది భారతీయులకు వణుకట. ట్రంప్ ఆంక్షలు అమలైతే తిరుగుముఖమే, జన్మతః వచ్చే పౌరసత్వం రద్దుతో సంకటం అంటూ. నింగి రంగేసుకుంది గంగమ్మ కాస్త పులిమేసుకుంది అంటే ఇక్కడ చూడండి ఎంత అద్భుతమైన దృశ్యం. కళాకారుడి కంచె నుంచి కళాకారుడికి కుంచె నుంచి జాలువారుతున్న ఈ చిత్రాన్ని ఏ ప్రదర్శనలో ఉంచారనుకుంటే పొరపాటునట్లే, ఎందుకంటే ఈ ప్రకృతి కాన్వాపై కాలం గీసిన బొమ్మ. జలాశయం ఆవల ఉన్న కొండల అంచున భానుడు అస్తమిస్తున్న వేళ ఆ కిరణాలు నింగికి రంగులు అద్దాయి. నీటిలో వాటి ప్రతిబింబం ఇటువైపు కట్టపై రక్షణ కోసం ఏర్పాటు చేసిన స్తంభాలు నలుపు రంగు గీతను తలపిస్తూ రమణీయంగా ఉన్న ఈ దృశ్యం పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం గుండారం జలాశయ సమీపంలో మంగళవారం సాయంత్రం ఆవిష్కృతమైందట. చాలా చక్కగా ఉంది, చూడొచ్చు మీరు కూడా. ఇంకా ఇట్లా ఇది ప్రకృతి అందం. ప్రకృతిని కాపాడుకుంటే ఇట్లాంటివి ఎన్నో చూడొచ్చండి మనం. ఉష్ణోగ్రతలు పెరిగితే డెంగీ విజృంభనే అంటూ పాత పద్ధతిలోనే నీటి పంపకాలంటూ చూస్తా ఉన్నాం. మొదటి రోజు ప్రశాంతంగా గ్రామ సభలు, జాబితాలో తమ పేర్లు లేవంటే అక్కడక్కడ ఆందోళన, నచ్చజెప్పి మళ్ళీ దరఖాస్తులు చేయించిన అధికారులు. జేఎన్టీయూలో అక్రమార్కుల అధికారి జేఎన్టీయూలో అక్రమార్కుల అధికారి అట. విద్యార్థులు ఫెయిల్ అయినా మార్కులు దిద్ది పాస్ చేస్తున్న వైనం. ఎంత మంచిగా ఉంది చూడండి. congress పాలన చేత కాదు అంటే congress పాలన చేత కాదు, నగర బారాస ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల సమావేశంలో ktr చెప్పిన సందర్భం చూసినాం. సాక్షి పేపర్ చూద్దాం. వైష్ణవి హ్యాట్రిక్, ఐదు పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు తీసిన స్పిన్నర్, మలేషియాపై నెగ్గిన టీమిండియా అంటూ. ట్రంప్ టారిఫ్ టెర్రర్, అధిక వెయిటేజీ షేర్ల పతనం అంటూ కోట్ల సంపద ఆవిరి. ఐదున కుంభమేళాలో పుణ్యస్నానం, ప్రయాగ్రాజ్ కుంభమేళాలోని త్రివేణి సంగమ స్థలిలో ఫిబ్రవరి ఐదున modi మరి పుణ్యస్నానం ఆచరిస్తారని సమాచారం అట. తెరపైకి ఏడాది బీఈడి కోర్సు, ఘోర విషాదం అంటూ ఇంకో వార్త చూస్తున్నాం. లెక్కలు ఎందుకు దాచారంటూ కాళేశ్వరం కమిషన్ని విచారించిన సందర్భం చూస్తున్నాం. జన్మదావ పౌరసత్వం రద్దు, ట్రంప్ బిగ్ షాక్ అంటూ ఇంకో వార్త చూస్తూ ఉన్నాం. దద్దరిల్లిన దండకారణ్యం, ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దులో భారీ ఎన్కౌంటర్, పదహారు మంది మావోయిస్టుల మృతి, మృతుల్లో కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి, కీలక నేతలు ఉన్నట్టు ప్రచారం అట.
మా పేర్లు ఎందుకు లేవు, మీ కాళ్ళు మొక్తా, ఇందిరమ్మ ఇల్లు ఇప్పియండి, లబ్ధిదారుల జాబితా తప్పుల తడకగా ఉంది, మేము ఈ గ్రామ సభను బహిష్కరిస్తున్నాం, అర్హుల జాబితాలో మా పేర్లు లేవు. ఇవి రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, తెల్ల రేషన్ కార్డుల పథకాల కింద లబ్ధిదారుల జాబితాల ప్రకటన. అభ్యంతరాల స్వీకరణ కోసం మంగళవారం నిర్వహించిన గ్రామ సభల్లో వ్యక్తమైన స్పందనలు. పలు చోట్ల తమ పేర్లు అర్హుల జాబితా లేకపోవడంపై ప్రజలు అధికారులను నిలదీశారు. నిలదీశారు కాదు, తరిమి తరిమి కొడతారు, జాగ్రత్త అంటా ఉన్నారు. నేటి నుంచి జేఈ మెయిన్ పరీక్షలు అంటూ బీటెక్ జోరు, మరి ఎంటెక్ బేజారు అంటూ ఇంకో వార్త చూస్తూ ఉన్నాం. పదిహేను వేల కోట్ల పెట్టుబడులు, ప్రభుత్వం మెగా ఇంజనీరింగ్ మూడు కీలక ఒప్పందం. మళ్ళీ త్రిసభ్య కమిటీనే అంటూ కృష్ణా జలాల తాత్కాలిక పంపిణీ బాధ్యత అప్పగింత అంటూ నిర్మాతల ఇళ్లలో IT సోదాలు. దిల్ రాజు పుష్ప టూ నిర్మాతలు నవీన్ యలమంచిలి రవిశంకర్ మరికొందరు ఇళ్లలో తనిఖీలు. ఏకకాలంలో ఎనిమిది చోట్ల యాభై ఐదు బృందాలతో సోదాలు. భారీ బడ్జెట్ సినిమాలకు సొమ్ము సమకూర్చే ఫైనాన్షియర్లపై దాడులు. బ్యాంక్ ఖాతా లాకల వివరాలు అధికారులకు ఇచ్చామన్న దిల్ రాజు భార్య వైగారెడ్డి అట. నమస్తే తెలంగాణ చూద్దాం. సర్కారుపై పోరు, దద్దరిల్లిన ఊరు అంటూ గ్రామ సభలో పెళ్లి బిక్కిన జనాగ్రామం అంటూ ఇక్కడ చూడొచ్చు. నల్లగొండలో గుండాగిరి, brs మాజీ ఎమ్మెల్యే కంచర్లపై కాంగ్రెస్ దాడి అట. కుర్చీలు విసిరేసి మరీ వీరంగం, సొమ్మసిల్లిన భూపాల్ రెడ్డి పక్కా పథకం ప్రకారమే దాడి. మున్సిపల్ చైర్మన్ డైరెక్షన్లోనే పోలీసులు ప్రేక్షక పాత్ర. ఉల్టా brs నాయకుల అరెస్ట్, కంచాలని ఇతర నేత నాంపల్లి పోలీస్ స్టేషన్ తరలింపు. ఫోన్ చేసి పరామర్శించిన ktr congress దాడిపై ఆగ్రహం అంటూ ఇంకో వార్త చూస్తున్నాం. కేసు మీద కేసు పెట్టి రైతులపై పగబట్టి అరవై ఆరు రోజులు జైల్లోనే మగ్గిన లగచర్ల రైతులు అంటూ ఇంకో వార్త చూస్తా ఉన్నాం. గులాబీ జెండా చేస్తూనే గులాబీ జెండా చూస్తూనే వణుకుతున్నారట. గులాబీ జెండా చూస్తూనే వణుకుతున్నారు. ఆ ఫోబియాతో దాడులు, సోయి తప్పిన కొమారెడ్డి ఆదేశాలతో అరెస్టులు. congress దాడిపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్ అంటే ఏంది? సరే కనిపించట్లేదు ఈ పేపర్. హైదరాబాద్ తాగునీటిపై ఏపీ కొర్రీ అంటూ పద్నాలుగు మంది నక్సల్స్ మృతి అంటే ఇంకో వార్త చూస్తూ ఉన్నాం. ఇవి ఇప్పటి వరకు వివిధ దినపత్రికలో వచ్చిన వార్తలు చూసిన మిత్రులారా, ఇప్పుడే rgvmedia, ఆర్జీవీ ఆధ్యాత్మికమైన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ Raghavendra.